Hi friends, welcome back to middle class kitchen. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? ఇప్పటికే మీకు అర్థమైపోయి ఉంటుంది మా తమ్నైల్ చూసి మేము ఏ రెసిపీ చేయబోతున్నాము. ఈరోజు చపాతీతో పాటు కాబూలీ శనగల కర్రీ చేయబోతున్నామండి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. అసలు మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. హెల్త్ కూడా చాలా మంచిది. సరే, ఇక ఆలస్యం చేయకుండా రెసిపీకి వెళ్ళిపోదామా? ముందుగా దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దాం. ఒక కప్పు శనగలు, మూడు ఉల్లిపాయలు, రెండు టమాటా, నాలుగు పచ్చిమిర్చి, రెండు బిర్యానీ ఆకులు, రెండు దాల్చిన చెక్క ముక్కలు, నాలుగు లవంగాలు, రెండు చెంచాల ధనియాల పొడి, రెండు స్పూన్ల చోలే మసాలా, ఒక స్పూన్ గరం మసాలా, రెండు స్పూన్ల కారం, చిటికెడు పసుపు, సరిపడా ఉప్పు, ఒక చిన్న కప్పు నూనె. శనగల్ని ఒక ఐదు ఆరు గంటలు ముందుగానే నానబెట్టి ఉంచుకోవాలి. ఇప్పుడు నానబెట్టిన శనగల్ని కుక్కర్లో వేసి రెండు గ్లాసుల నీళ్లు పోసి అందులో తొక్క తీసిన మూడు ఉల్లిపాయలు, రెండు టమాటాలు, నాలుగు పచ్చిమిర్చి బాగా కడిగి వేసుకోవాలి. ఇందులోనే రెండు బిర్యానీ ఆకులు, రెండు చెక్కలు, నాలుగు లవంగాలు వేసుకోవాలి. ఇందులో కొంచెం ఉప్పు కూడా వేసుకొని కుక్కర్ మూత పెట్టి నాలుగు లేదా ఐదు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఈ కుక్కర్ విజిల్స్ వచ్చే వరకు మనం చపాతీ పిండిని కలుపుకుందాం. మూడు కప్పుల గోధుమ పిండిని తీసుకుని జల్లెడ పట్టుకొని అందులో సరిపడా ఉప్పు వేసుకొని సరిపడా నీళ్ళతోటి చపాతీ పిండిని బాగా కలుపుకోవాలి. మరీ జారుగా కలుపుకూడదండి. ఇందులో ఒక గుప్పెడు నూనె వేసి బాగా కలుపుకొని దీనిని ఒక అరగంట సేపు మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కుక్కర్ విజిల్స్ కూడా వచ్చేసాయండి. స్టవ్ కట్టేసి కుక్కర్ని చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత మూత తీసి అందులో ఉన్న ఉల్లిపాయలు, టమాటాల నుండి తొక్కు తీసేయాలి. పచ్చిమిర్చి ఇవన్నీ ఒక మిక్సీ జార్లో వేసి మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఇందులో ఉన్న బిర్యానీ ఆకుల్ని, లవంగాల్ని, చెక్కను కూడా బయటకు తీసేయాలి. శనగలు బాగా ఉడికినాయో లేదో ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక వెడల్పాటి కడాయిని తీసుకోవాలి. ఈ కడాయిలో ఒక చిన్న కప్పు నూనె వేసి కొంచెం కాగనివ్వాలి. నూనె వేడైన తర్వాత ఇందులో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి దాని పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇందులో ముందుగా మనం పేస్ట్ చేసుకున్న టమాటా, ఉల్లిపాయ, పచ్చిమిర్చి పేస్ట్ని ఇందులో వేసి ఒక ఐదు నిమిషాలు ఫ్రై చేయాలి. ఇలా ఫ్రై చేస్తున్నప్పుడు స్టవ్ మంట మీడియంలో ఉండాలండి. ఇందులోనే కొంచెం నీళ్లు కూడా పోసి కాసేపు మూత పెట్టి ఉడకనివ్వాలి. ఐదు నిమిషాల తర్వాత మూతను తీసి గ్రేవీని బాగా కలుపుకోవాలి. చూసారా, నూనె పైకి తేలుతుంది. ఇప్పుడు ఇందులో మనం తీసుకున్నవి పదార్థాలు ఉన్నాయి కదా, కొంచెం పసుపు, ఉప్పు, కారం, గరం మసాలా, ధనియాల పొడి, చోలే మసాలా ఇవన్నీ బాగా వేసుకుని కలుపుకోవాలి. ఒక ఐదు నిమిషాల పాటు మూత పెట్టేసి ఫ్రై అవ్వనివ్వాలి. చూసారా, ఐదు నిమిషాల తర్వాత గ్రేవీ అంతా బాగా దగ్గరగా వచ్చేసింది. ఇప్పుడు ఈ గ్రేవీలో మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న శనగలు ఉన్నాయి కదా, వాటిని నీళ్లతో సహా ఇందులోనే వేసి బాగా కలుపుకోవాలి. శనగల్లోని నీళ్లు సరిపోకపోతే ఒక గ్లాస్ నీళ్లు పోసి మూత పెట్టి పదిహేను నిమిషాలు బాగా ఉడకనివ్వాలి. పదిహేను నిమిషాల తర్వాత మూత తీసి కర్రీని ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ బంద్ చేసి ఒక గిన్నెలో సర్వ్ చేసుకోవాలి. ఇప్పుడు చపాతీ ఎలా చేయాలో చూద్దాం. పిండిని తీసుకొని ఒకే సైజులో ఉండే ఉండలుగా చుట్టుకుందాం. ఇలానే పిండి మొత్తాన్ని ముద్దలుగా చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇందులోండి ఒక ముద్దను తీసుకొని మనం చపాతీని ఒత్తుకోవాలి. ఇలా ఒత్తుకున్న చపాతీలో నూనె కానీ నెయ్యి కానీ లేదా డాల్డా కానీ మీకు ఇష్టమైన ఏదైనా సరే కొంచెం చపాతీకి రాయాలి. రాసి మళ్ళీ నేను చూపిస్తున్న విధంగా దీన్ని మడత పెట్టి మళ్ళీ ఉండ చుట్టాలి. ఇలా చపాతీని ఈ విధంగా మడత పెట్టి మనం ఉండలుగా చుట్టుకుంటే చపాతీ బాగా పొరలు పొరలుగా వస్తుందన్నమాట. అందుకనే అన్ని ఉండల్ని ఇలాగే చేసి పెట్టుకోవాలి. ఇలా చేసుకున్న వాటిలోంచి ఒక ముద్దను తీసుకొని మళ్ళీ పిండి అద్దుకొని చపాతీలాగా ఒత్తుకోవాలి. ఇలానే మిగతా ఉండలన్నీ చపాతీలాగా ఒత్తుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ పైన పెనం పెట్టి దానిపైన మనం చేసి పెట్టుకున్న చపాతీని వేసుకొని అటు ఇటు ఒక ఐదు నిమిషాలు కాల్చాలి. ఐదు నిమిషాల తర్వాత కొంచెం నూనె తీసుకొని చపాతీ పైన అటు ఇటు రెండు వైపులా నూనెను రాస్తూ చపాతీని కాల్చుకోవాలి. ఇలానే మిగతా చపాతీలన్నీ ఒత్తుకొని పెనం మీద ఇలాగే నూనె వేస్తూ బాగా కాల్చుకోవాలి. చూశారు కదా, ఈరోజు రెసిపీ మాది చపాతీ అండ్ కాబూలీ శనగల కర్రీ తయారైపోయింది. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ కొట్టి మంచి కామెంట్ పెట్టండి అండ్ షేర్ చేయడం అస్సలు మర్చిపోకండి. Thank you for watching.